శ్రీమాత్రే నమః. మిత్రులందరికీ శుభోదయం. ఈరోజు శ్రీ క్రోధినామ సంవత్సర శ్రావణ బహుళ పాడ్యమి మంగళవారం. ఈరోజు ధనిష్ట నక్షత్రం ఉదయం ఏడు యాభై నాలుగు వరకు ఉంది. తదుపరి శతతార. ఈరోజు ఆగస్టు ఇరవై రెండు వేల ఇరవై నాలుగో తేదీ మంగళవారం. ఈరోజు దుర్ముహూర్తం రాత్రి పది యాభై నాలుగు లాగైతే పదకొండు నలభై వరకు ఉంది. వర్జ్యం మధ్యాహ్నం రెండు నలభై లాగైతే నాలుగు పది వరకు కూడా వర్జ్యం ఇవ్వడం జరిగింది. దుర్ముహూర్తం ఉదయం ఎనిమిది పదిహేడు లాగైతే తొమ్మిది ఏడు వరకు కూడా దుర్ముహూర్తం ఇవ్వడం జరిగింది. ఈరోజు పంచాంగరీత్యా ఈ రకమైనటువంటి ఫలితాలు గోచరిస్తున్నాయి. అలాగే ఈరోజు నక్షత్రం అయినటువంటి శతతార నక్షత్రం ఎవరికి తారాబలం కుదురుతుందో మనం పరిశీలించేటైతే అశ్విని, కృత్తిక, మృగశిర, ఆరుద్ర, పునర్వసు, పుష్యమి, మక, ఉత్తర, చిత్త, విశాఖ, అనురాధ, పూర్వాషాఢ, మూల, ఉత్తరాషాఢ, ధనిష్ట, పూర్వభద్ర, ఉత్తరాభద్ర. ఈ నక్షత్రంలో జన్మించినటువంటి మన మిత్రులందరికీ కూడా ఈరోజు నక్షత్రం అయినటువంటి శతతార అనుకూలంగా ఉంటుంది. అందువలన ఇప్పుడు చెప్పుకున్నటువంటి నక్షత్ర జాతకులందరికీ ఈరోజు శుభకరంగా ఉండే అవకాశం ఉంది. అలాగే ఈరోజు రాశి ఫలాలను మనం పరిశీలించినట్లయితే మేషరాశిలో జన్మించిన వాళ్ళకి ఈరోజు ధనాదాయం బాగుంటుంది. చేసేటువంటి వృత్తి వ్యాపారాలు లాభసాటిగా సాగేటువంటి అవకాశం ఉంటుంది. వృషభ రాశిలో జన్మించిన వాళ్ళకి పితృరాజధానికి సంబంధించి శుభవార్తలు వింటారు. పితృవర్గీయులతో ఉన్నటువంటి విభేదాలు విరోధాలు కూడా తొలగిపోయేటట్టు అవకాశం ఉంది. మిథున రాశిలో జన్మించిన వాళ్ళకి ధనాదాయం బాగుంటుంది. పితృరాజ్యతం కలిసి వచ్చేటట్టు అవకాశం ఉంటుంది. కర్కాటక రాశిలో జన్మించిన వాళ్ళకి అనారోగ్య సూచన ఉంది. ధనవ్యయం కలుగుతుంది. సింహరాశిలో జన్మించిన వాళ్ళకి కళత్రపూర్వక ధనలాభం కలుగుతుంది. ఒక స్త్రీ వలన ధనాదాయ వనరులు పెరిగేటట్టు అవకాశం ఉంటుంది. కన్యారాశిలో జన్మించిన వాళ్ళకి అంతర్గత బహిర్గత శత్రువుల వల్ల అనేక ఇబ్బందులు ఎదుర్కొనే అవకాశం ఉంది. అందువల్ల శత్రువుల పట్ల అప్రమత్తంగా ఉండవలసిందిగా తెలియజేయడం జరుగుతుంది. కన్యారాశిలో జన్మించిన వాళ్ళకి సంతానానికి సంబంధించిన శుభవార్తలు అంటారు. వారికి సంబంధించి తీసుకున్న నిర్ణయాలన్నీ కూడా ఈరోజు సఫలమయ్యేటట్టు అవకాశం ఉంటుంది. వృశ్చిక రాశిలో జన్మించిన వాళ్ళకి ఆకస్మిక ప్రయాణాలు చేయాల్సిన అవసరం ఉంటుంది. అటువంటి ప్రయాణాల్లో ప్రమాదాలు ఉంటాయి కాబట్టి తగిన జాగ్రత్తలు తీసుకోవాల్సిందిగా తెలియజేయడం జరుగుతుంది. ధనురాశిలో జన్మించిన వాళ్ళకి పరాక్రమవంతమైన ఆదాయ వనరులు ఏర్పడతాయి. వీరు తలపెట్టినటువంటి ఏ కార్యక్రమం అయినా కానీ ఈరోజు విజయవంతంగా పూర్తయ్యేటట్టు అవకాశం ఉంటుంది. మకర రాశిలో జన్మించిన వాళ్ళకి ధనాదాయం వృద్ధి చెందుతుంది. చేసేటటువంటి వ్యాపారాల లాభసాటిగా సాగేటట్టు అవకాశం ఉంటుంది. కుంభరాశిలో జన్మించిన వాళ్ళకి గత కొద్ది రోజులుగా పడుతున్న ఇబ్బందులు పూర్తిగా తొలగిపోయి కొద్దిపాటి కార్యజయం కలిగేటట్టు అవకాశం ఉంటుంది. మీన రాశిలో జన్మించిన వాళ్ళకి అతి సామాన్యంగా ఉంటుంది. ఆరోగ్యభంగం ఏర్పడుతుంది. ధనవ్యయం కలుగుతుంది. ఈరోజు ద్వాదశ రాశి యొక్క ఫలితాలు ఈ రకంగా తెలియజేయడం జరిగింది. అలాగే ఈరోజు కుజరాహువుల కలయిక వచ్చింది. ఈ రెండింటి కలయిక ఎప్పుడు వచ్చినప్పటికీ కూడా దండనాధికారం కలిగినటువంటి డిపార్ట్మెంట్లు అనగా జ్యుడిషియల్ డిపార్ట్మెంట్లో ఉంటున్నారు కానీ, ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్లో ఉంటున్న వాళ్ళు కానీ, రెవెన్యూ డిపార్ట్మెంట్లో ఉంటున్న వాళ్ళు కానీ, పోలీస్ డిపార్ట్మెంట్లో ఉంటున్న వాళ్ళు కానీ, కస్టమ్స్ డిపార్ట్మెంట్లో ఉంటున్న వాళ్ళకి కానీ, దండనాధికారం కలిగిన ప్రతి డిపార్ట్మెంట్లో ఉన్న వాళ్ళకి కూడా ఈరోజు శుభకరంగా ఉండే అవకాశం ఉంది. అందువలన ఈ డిపార్ట్మెంట్లో ఉన్నటువంటి వాళ్ళతో మిగిలిన వాళ్ళందరూ కూడా అప్రమత్తంగా ఉండవలసిందిగా తెలియజేయడం జరుగుతుంది. వాళ్ళతో వివాదం అంటే చాలా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు ఎదుర్కొనే అవకాశం ఉంటుంది. కాబట్టి ఆ డిపార్ట్మెంట్లో ఉన్న వాళ్ళతో చాలా సఖ్యతగా ఈ రోజంతా ఉండవలసిందిగా తెలియజేయడం జరుగుతుంది. అలాగే ఈరోజు అదృష్ట సంఖ్యలుగా ఒకటి, రెండు, మూడు, తొమ్మిది తెలియజేయడం జరుగుతుంది. ఈ అదృష్ట సంఖ్యలు కలిగినటువంటి మన మిత్రులందరికీ కూడా ఈ రోజంతా శుభకరంగా ఉండే అవకాశం ఉంది. అలాగే ఈరోజు కుజరాహువుల కలయిక నుంచి బయటపడడానికి, ఎటువంటి ఇబ్బందుల్లోనే మనం ఇరుక్కోకుండా ఉండడం కోసం మనకి ఆ సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని తేనెతో కానీ చెరుకు రసంతో కానీ అభిషేకించినట్టయితే సర్వశుభాలు కలుగుతాయని చెప్పి శాస్త్రీత్యా తెలియజేయడం జరుగుతుంది. అలాగే మన రేపు శుభోదయం కార్యక్రమంలో మళ్ళా కలుసుకుందాం. అంతవరకు మన మిత్రులందరికీ మరొకసారి శుభోదయం. ఇట్లు మీ pedababu siddanthi, గొల్లల మామిడాడ.